Hi friends, welcome to my home kitchen. ఈరోజు my home కిచెన్లో చేయబోయే రెసిపీ పొట్లకాయ కొబ్బరి ఫ్రై. ఎట్లా ఉంది పొట్లకాయ కొబ్బరి ఫ్రై? అసలు పొట్లకాయ ఫ్రై చేసి వేసుకుని అన్నం తింటే ఎంత టేస్టీగా కమ్మగా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నం కూర, వేడి వేడి కూర కలుపుకొని తింటే ఉంటుంది సావిరంగా, అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ముద్ద కలుపుతుంటేనే నోరు ఊరుతుంది. బాగా కుదిరింది. నేను అన్నాను కదా, కానీ చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఈ విధంగా చేయండి, మీకు తెలుస్తుంది ఎంత టేస్టీగా ఉందా ఏంటి అనేది. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది కర్రీ ఇట్లా ఈ విధంగా చేసుకుంటే. ఏ విధంగా చేయాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా పొట్లకాయలు శుభ్రంగా గీరుకుని కడుక్కోవాలి. ఈ విధంగా ఉంటాయి. దీన్ని పిల్లర్ ఉంటుంది కదా, తొక్క తీసే పిల్లర్తో ఇట్లా లైట్గా అనుకోవాలి. కొంతమంది ఉప్పేసి కూడా దాన్ని క్లీన్ చేస్తారు. నేను పీలర్తో లైట్ లైట్గా ఇట్లా అన్నాను, శుభ్రంగా నీట్గా వచ్చింది. వాటిని శుభ్రంగా కడుక్కుని ఒక గిన్నెలో పెట్టుకొని ఇంకా దాన్ని ముక్కలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ముక్కలు ఈ విధంగా కట్ చేయాలి చిన్న చిన్నగా, మరీ పెద్దగా ఉన్నా బాగోదు. కాయ లేతగా చాలా బాగుంది పొట్లకాయ. పొట్లకాయ ఫ్రైయే కాదు, పెరుగు పచ్చడి కూడా చేయొచ్చు. ఈసారి పెరుగు పచ్చడి చేసి చూపిస్తాను మీకు. పొట్లకాయ పెరుగు పచ్చడి కూడా బాగుంటుంది. ఈ విధంగా చిన్నగా ముక్కల కింద కోసుకుని దీన్ని ఉడికించుకోవాలి.
ఇట్లా కోసిన ముక్కలన్నింటినీ ఒక గిన్నెలో వేసుకుందాము. ఈ విధంగా ముక్కలన్నీ కోసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. దీంట్లో ఒక స్పూను ఉప్పు వేసుకుని నీళ్ళు పోయకుండా కుదుపుకుని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇట్లా మొత్తం ఉప్పు కలిసేట్టుగా కుదుపుకోవాలి. కుదుపుకున్నాక ఇప్పుడు పొయ్యి స్టవ్ మీద పెట్టుకోవాలి. అట్లా ఉప్పేసి ఉడికిస్తే నీరు దాంట్లోనే వస్తుంది. ఆ నీరంతా మనం పిండేసుకోవాలి. అదిగో చూడండి నీరు ఎట్లా వస్తుందో. ఇప్పుడు నీరంతా పిండుకోవాలి. ఆ విధంగా క్లాత్లో పోసుకొని పిండుకుంటే మొత్తం నీళ్ళు వచ్చేస్తాయి. అట్లా నీరు పిండుకోకుండా ఫ్రై చేసుకున్నాం అనుకో, ముద్ద ముద్దలాగా టేస్టీగా ఉండదు. నీరు మొత్తం పిండేసుకుంటే ఫ్రై టేస్టీగా ఉంటుంది. ఎంత నీళ్ళు వచ్చినాయి చూడండి అట్లాగా పిండుతుంటే. నీళ్ళన్నీ పిండేసాక చూడండి ఎంత అయిందో. ఎన్ని ముక్కలకి పిండితే కొన్ని ముక్కలు వచ్చినాయి. మాకు నీరంతా పోయాక అట్లా కొన్ని అయినాయి ముక్కలు. ఇప్పుడు కొబ్బరి కూడా మిక్సీ పట్టుకుందాం. ఇట్లా ఒక ముక్క, ఒక చిప్ప ముక్కని మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని తాలింపు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకుని తాలింపు పెట్టుకోవాలి. ఆయిల్ ఎంతో పట్టదు, ఎందుకంటే మనం వాటిని ఉడికించాం కదా, అందుకు ఆయిల్ కొంచెమే పడుతుంది. తాలింపు వేగింది. ఇప్పుడు ముక్కలు వేసుకుంటున్నాం. ముక్కల్ని కాసేపు మగ్గనిచ్చి అప్పుడు దాంట్లో ఉప్పు పసుపు వేసుకోవాలి. ఇట్లా కాసేపు మగ్గనివ్వాలి. ఏగిని ఇప్పుడు దీంట్లో ఉప్పు పసుపు వేసుకుందాం. ఉప్పు కూడా వేసుకోవాలి. ఆల్రెడీ కొంచెం ఉప్పు వేసి మగ్గనిచ్చాం కాబట్టి కొంచెం ఒక స్పూన్ ఉప్పు సరిపోతుంది. మొత్తం కలిసేట్టు కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఏగిన కొబ్బరి వేసేస్తున్నాం. మిక్సీ పెట్టిన కొబ్బరి ఉంది కదా, కొబ్బరి వేసుకుని కలుపుకోవాలి. మగ్గిని ఇప్పుడు దీంట్లో కారం కూడా వేసేసుకుందాము. అంతే, రెడీ అయిపోయింది పొట్లకాయ కొబ్బరి ఫ్రై. ఎట్లా ఉంది? దీని బౌల్లో తీసుకుందాం. వేడి వేడి పొట్లకాయ కొబ్బరి ఫ్రై.
మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. పొట్లకాయ కొబ్బరి ఫ్రై, దాని కాంబినేషన్ రసం, వేడి వేడి రసం, వేడి వేడి ఫ్రై, అన్నం, వేడి వేడి అన్నంలో కూర వేసుకుని తింటే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. పొట్లకాయ కొబ్బరి ఫ్రై రసం పెట్టు, రసం పోసుకొని కలుపుకొని దాంట్లో పొట్లకాయ ఫ్రై నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే మరిన్ని వీడియోస్ పెడతా ఉంటాను. Thank you friends.